నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఆధ్యాత్మికంగా చేసే కార్యక్రమాలతో పాటు అటు రాజకీయాలకి సంబంధించి అసలు ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది అనే విషయాల మీద చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాను. ఇక డివైన్ ఆస్ట్రాలజీకి సంబంధించి ఉదయ భాస్కర్ గారు ఎన్నో విషయాలు ఇంతకు ముందు కూడా మాట్లాడి ఉన్నారు. మనకి తెలంగాణకు సంబంధించి, అలాగే వివిధ స్టేట్స్లో జరిగిన ఎలక్షన్స్కి సంబంధించి. ఇక ఆంధ్రప్రదేశ్లో జరిగే ఈ ఎలక్షన్స్ చాలా చాలా ఉత్కంఠభరితంగా సాగుతున్నాయి. ఇక నంద్యాలకు సంబంధించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. నంద్యాల ఎవరు కైవసం చేసుకోబోతున్నారు పార్లమెంటు స్థానం, అలాగే నియోజకవర్గాల వారీగా అభ్యర్థులు ఎవరు గెలుస్తారు, ఎవరి ఖాతాలో ఎన్ని ఎమ్మెల్యే సీట్లు పడబోతున్నాయి, ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నంద్యాల వాసులు అందరూ కూడా వీడియో చూడాలి అంటే తప్పకుండా వీడియోని ముందైతే స్కిప్ చేయకుండా చూడండి, మీరు అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. నమస్కారం అండి.
నమస్తే.
నంద్యాలకు సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకోబోతున్నారు, అలాగే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎవరు ఎన్ని స్థానాలు గెలవబోతున్నారు, ఏ పార్టీ ఎన్ని స్థానాలు?
నంద్యాల పార్లమెంటు వైసీపీకి ఎనభై వేల మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే నంద్యాల పార్లమెంట్లో ఉన్నటువంటి ఆళ్లగడ్డ పదివేలతో వైసీపీ గెలుస్తుంది. రెండోది డోను ఏడు వేలతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. నందికొట్కూరు ఎనిమిది వేల మెజార్టీ పైగా సాధించి వైసీపీ గెలుస్తుంది. నంద్యాలలో పదకొండు వేల మెజార్టీతోనే వైసీపీ గెలుస్తుంది. పాణ్యం కూడా ఎనిమిది వేలు వైసీపీకి మెజార్టీ అవకాశాలు ఉన్నాయి. బనగానపల్లి టైట్గా ఉన్నా సరే ఐదు వేల ఓట్లతో వైసీపీ గెలుస్తుంది. అలాగే శ్రీశైలం ఐదు వేల ఐదు వందల ఓట్లతో వైసీపీ గెలుస్తుంది. నంద్యాల పార్లమెంట్లో ఏడుకి ఏడు మనం ఇది గత వీడియోలో చెప్పినట్టే ఇప్పుడు మెజార్టీలు కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి.
ఓకే,
పార్లమెంటు ప్లస్ ఏడు అసెంబ్లీ స్థానాలు కూడా వైసీపీకి అను అనుకూలంగా.
నంద్యాల మొత్తం ఓకే. సో అదండి, నంద్యాల కూడా క్లీన్ స్వీప్ అన్నట్టుగా చెప్తున్నారు. అసలు కూటమిలో ఒక్క కా ఒకటి కూడా అసలు తెరవదు, ఖాతా తెరవదు అన్నట్టుగా అన్ని వైసీపీ ఖాతాలోకే పోతున్నాయి. అలాగే పార్లమెంటు స్థానం ఇక చెప్పాల్సిన అవసరం లేదు, వైసీపీనే కైవసం చేసుకుంటుంది. ఈ విషయం నంద్యాల వాసులు అందరూ చూడాలి అంటే మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో ఎలా అనిపించింది, మీరు ఎంతవరకు ఫాలో అవుతున్నారు, మీకు కనెక్ట్ అవుతున్నారా అసలు ఈ వీడియోకి, గతంలో వీడియోస్ ఏవైనా చూసున్నారా ఉదయ్ భాస్కర్ గారు, ఇవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.